Hi viewers, welcome to our channel Jai Hind Bharathi అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే srisailam అయితే వెళ్తున్నామని మీకు షార్ట్లో అయితే తెలియజేశాను కదండి. మేము srisailam వెళ్ళినప్పటి నుంచి ఎక్కడెక్కడ తిరిగాము, ఏ ఏ ప్రదేశాలు చూసాము అనేది మీకు ఇప్పుడు ఈ వీడియోలో ఫుల్ వీడియోలో అప్లోడ్ అయితే చేస్తున్నానండి. మేమైతే మంగళవారం రోజు బయలుదేరామండి, సిక్స్త్ మే. యాక్చువల్గా మాకు వేరే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే స్పర్శ దర్శనం మంగళవారం రోజు ఫ్రీగా ఉంటుందన్నందుకు మేము తొందరగా srisailam రీచ్ అయ్యామండి. ఉమామహేశ్వరం టచ్ చేయకుండా వెళ్ళాము. బట్ అక్కడికి వెళ్ళాక తెలిసింది ఏంటంటే ఫ్రీగా ఉండదు, అందులోనూ ఆన్లైన్ బుకింగ్స్ మాత్రమే చేసుకోవాలి అని తెలిపారు అక్కడికి వెళ్ళాక. అయితే మేము వెళ్ళిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే వర్షం అయితే ఫుల్గా స్టార్ట్ అయిపోయిందండి. మేమైతే ఒక రూమ్ బుక్ చేసుకొని రూమ్లోనే ఉండిపోయాము. ఇంకా ఆ టైంలో బయటికి వెళ్ళడానికి వీలు లేకుండా ఉంది. సో మేము బయటికి అయితే వెళ్ళలేదు ఆ రోజు, ఓన్లీ రూమ్ దగ్గరే ఉండిపోయాము. అయితే డైలీ ఇక్కడ ఏదో ఒక టైంలో వర్షం అయితే ఖచ్చితంగా పడుతుందంట అండి. మేము అక్కడ ఉన్న వాళ్ళని కనుక్కుంటే చెప్పారు. వర్షం అయితే దాదాపు టూ అవర్స్ దగ్గర పడిందండి. ఇంకా మేము బయటికి వెళ్ళలేక అక్కడే ఉండిపోయాము. అయితే మనం రూమ్ తీసుకున్న దగ్గర ఫుడ్ అయితే వాళ్ళే అరేంజ్ చేస్తారండి. డే టైంలో అంటే ట్వెల్వ్ థర్టీకి ఒకసారి అండ్ నైట్ ఎయిట్ థర్టీకి ఒకసారి అయితే మనకు మీల్స్ అయితే వాళ్ళే అరేంజ్ చేస్తారు. మనకు ఫుడ్కి అయితే ఏం టెన్షన్ ఉండదు. రూమ్ తీసుకుంటే మాత్రం టోకెన్స్ ఇచ్చి మరి రూమ్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఫుడ్ అయితే అక్కడ పెడుతున్నారండి. ఎర్లీ మార్నింగ్ అయితే లేచి మేము దేవుడి దర్శనానికి అయితే వెళ్ళామండి. అయితే ఇక్కడ మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి ఎయిట్ ఫిఫ్టీన్ వరకు మాత్రమే దర్శనం అయితే టైమింగ్స్ అండి. మిగిలిన టైంలో ఒకవేళ మనం ఆ టైం దాటి వెళ్తే మనకు వెయిటింగ్ హాల్స్లో అయితే కూర్చోబెడతారండి. కాబట్టి మీరు వీలైనంత మనకు ఆ టైంలోనే వెళ్ళడానికి ట్రై చేయండి. మా పాప అయితే దేవుడి బొట్టు పెట్టుకొని సూపర్గా ఉంది. అయితే ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత కొద్దిగా చిన్నగా షాపింగ్ చేసుకుందామని బయలుదేరామండి. చాలా రష్ అయితే ఉంది ఎర్లీ మార్నింగే. అయితే ఇక్కడ కొన్ని కొన్ని చూసి ఆ తర్వాత బయలుదేరదామన్నట్టు. గవ్వలు ఇంట్లో ఉంటే మంచిదని చాలామంది అంటారండి. మీకు ఎవరైనా తెలిసినట్టయితే చెప్పండి, నిజమేనా?
అయితే కొన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ తీసుకున్నాము. అదైతే ఏం తీసుకున్నాను అనేది అయితే ఏం చూపించలేదు. బట్ ఇక్కడ రుద్రాక్షలు కూడా ఉన్నాయండి. ఇవి సర్టిఫైడ్ రుద్రాక్షలు ఉన్నాయి చూడండి, ఎవరికైనా కావాలనుకుంటే. తర్వాత మేము బయలుదేరే ముందు శ్రీశైలంలో స్పెషల్ అండి, ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా కార్ అయినా ఆటో అయినా ఏదైనా సరే ఈ విధంగా డెకరేషన్ అయితే చేయించుకొని వెళ్తారు. కాబట్టి మేము కూడా చేయించాము. ఆయన అయితే చాలా చక్కగా గీస్తున్నాడండి. వితిన్ టెన్ మినిట్స్లో మొత్తం తీసే గీసేశాడు. కార్ అయితే చాలా అందంగా అనిపించింది, అందుకని మొత్తం వేయించుకున్నామండి. ఇది వేయడానికి వాళ్ళైతే వన్ సెవెంటీ రూపీస్ ఛార్జ్ అయితే చేశాడు. చాలా బాగా అనిపించింది. కాకపోతే వర్షం పడి బయట వేసింది మొత్తం పోయిందండి వచ్చేటప్పుడు, మిగిలింది లోపల వేసింది మాత్రం ఉండిపోయింది. కానీ చాలా బాగా అనిపించిందండి. మీరు కూడా ఇలా ఎప్పుడైనా srisailam పోయినప్పుడు వేయించుకున్నారా? వేయించుకుంటే కామెంట్లో అయితే తెలియజేయండి. ఇక్కడ నుంచి వెళ్ళే ప్రతి వెహికల్ పైన అయితే ఈ డిజైన్ అయితే ఉంటుందండి ఖచ్చితంగా. చాలా చక్కగా గీస్తున్నాడు అన్న అయితే, నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఏదైనా ఆర్టిస్టులకు వచ్చినంత మనకంత చక్కగా రాదు కదండి, వాళ్ళైతే సూపర్గా వేస్తారు. వితిన్ టెన్ మినిట్స్లో అంటే ఇది మామూలు విషయం కాదు. మేము ఇక్కడ నుంచి బయలుదేరి సాక్షి గణపతిని అయితే దర్శించుకున్నామండి. ముందు రోజు అయితే మేము చూడలేం కదా, అందుకని ఇప్పుడు సాక్షి గణపతి దగ్గరికి అయితే వెళ్ళాము. మా పాప చూడండి ఎలా సిగ్గుపడుతూ ఎలా నడుస్తూ వస్తుందో. ప్రతి చోట తనే నడిచిందండి. మెట్లు ఎక్కడం కానీ దిగడం కానీ చాలా బాగా అనిపించింది. సాక్షి గణపతి దగ్గర ఫోటోలు అయితే తీయరాదని ఉందండి, అందుకే దగ్గర నుంచి అయితే తీసుకోలేదు, దూరం నుంచి అయితే తీసాను చూడండి. చాలా బాగా అయిందండి దర్శనం అయితే, చాలా మంచిగా అనిపించింది. మీకు గనక వీడియో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయకో చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. అయితే ఇక్కడ స్టాల్స్లో పెట్టి మామిడికాయలు కట్ చేసి అమ్ముతున్నారండి. అదేవిధంగా వివిధ రకాల చెట్లు కూడా ఇక్కడ పెట్టి అమ్ముతున్నారండి.
వాము చెట్టుతో పాటు.
అయితే ఇక్కడ కనిపిస్తున్న కట్టే ఉంది కదండి, ఇది ఇంటికి కట్టుకుంటే దిష్టి తగలకుండా ఉంటుందంట. ఇక్కడ కుంకుడుకాయలు అయితే ఈ కప్పులో వేసి అమ్ముతున్నారండి. ఒక కప్పుకు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఒకప్పుడు ఊళ్ళో ఉచితంగా దొరికేవండి, ఇప్పుడు ఈ విధంగా ఉంటున్నాయి. అక్కడ నుంచి బయలుదేరి hatakeshwaramకి అయితే వెళ్ళామండి. ఇది hatakeshwaramలో మా పాపకైతే చాలా నచ్చింది. వీడియో తీసుకోమంటే తీసుకున్నానండి. ఆమె చూ చూ అని అరుస్తూ ఉంది. అక్కడ నుంచి అక్కడనే పక్కకు ఉన్న శ్రీ లలితాదేవి పీఠం దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ ఫస్ట్ మనకు సుబ్రహ్మణ్య స్వామి అయితే దర్శనం ఇస్తాడండి. ఆ పైన చూడండి, చెట్లు ఏ చెట్లపై నుంచి ఎలా దూకుతున్నాయో కోతులు. ఈ పక్కనే అయితే సాలగ్రామ గుడి అయితే ఉందండి. అక్కడ నుంచి మేము లలితాదేవిని అయితే దర్శించుకున్నాము. మీరు కూడా దర్శించుకొని మీ కోరికనైతే కోరుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. ఇక్కడ మేము అభిషేకం అయితే చేశామండి. మా పాప, నేను, మా ఆయన చాలా బాగా అనిపించింది. ఇక్కడ శివయ్యకు అభిషేకం అయితే చేయించుకోవాలండి, చాలా మంచిది.
కాలుతుంది కాలుతుంది కాలుతుంది.
మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే ఖచ్చితంగా చేయించుకోండి.
అటు అటు నాన్న సైడ్ పో.
ఇక్కడ విశేషాలు ఏంటి అనేది ఇక్కడ ఉన్న పూజారిని కనుక్కొని ఆయన ఆయన మాటల్లోనే చెప్పిస్తాను, వినండి.
శివుడు ప్రత్యక్షమై వెలిశాడనమాట లింగ రూపంలో. అందుకని ఇక్కడ వచ్చి ఈ ఏరియా అంతా hatakeshwaram అని పేరు వచ్చింది. ఇక్కడ ఏంటంటే ఆది శంకరాచార్యులు తపస్సు చేశారు ముందు. ఆది శంకరాచార్యులే అక్కడ ప్రతిష్ఠించిన విగ్రహం hatakeshwaram.
ఓకే,
అందుకని ఈ ఏరియా అంతా hatakeshwaram అని పేరు వచ్చింది. అందువల్ల ఇక్కడ ఏ గుడిని కూడా దర్శించుకున్నా చాలా ప్రాముఖ్యత, చాలా మంచి జరుగుద్ది. గ్రహాలన్నీ అనుకూలిస్తాయి. ఇక్కడ రాహు, కేతు, శనీశ్వరుడు కూడా ఉన్నాడు అనమాట. ఈ lalithambapitam అమ్మవారు ఉన్నారు. ఈ అమ్మవారి స్వరూపం ఏంటంటే పార్వతీ స్వరూపం. నవరాత్రుల్లో ఐదో రోజు ఆమె పార్వతీ స్వరూపంగా ప్రత్యక్షమైంది అనమాట. అందుకని ఆమె లలితాదేవిగా ఇక్కడ నలభై సంవత్సరాలు ప్రతిష్ఠించారు. నలభై సంవత్సరాలైంది ఇక్కడ. ఇది ప్రత్యేకత. పోతే paladhara panchadhara అని కింద ఉందన్నమాట. ఆ ఏరియాలో నూట యాభై మెట్లు కిందకి దిగాలండి. అక్కడ ఏంటంటే ఒక దారలో పంచదార, ఒక దారలో పాలధార అని రెండు దారలు వస్తాయి అన్నమాట. నిత్యం పారుతూ ఉంటుంది అది. అది దీని ప్రత్యేకత.
విన్నారు కదండి, ఇక్కడ చాలా మహిమ కలిగిన గుడి అన్నమాట. మీరు ఎప్పుడైనా srisailam వెడితే తప్పకుండా దర్శించుకొని రండి. ఇది hatakeshwaram ఆలయము. అయితే ఇక్కడ మనకు ఫోటోలు, వీడియోలు తీసే ఫెసిలిటీ అయితే లేదండి, కాబట్టి తీసే అవకాశం అయితే లేదు. బయట నుంచే చూపిస్తున్నాను, దర్శించుకోండి. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. అక్కడ నుంచి బయలుదేరి మేమైతే పాలధార పంచదారకైతే వెళ్ళామండి. అంటే అక్కడ నుంచి వెళ్ళే దారిలో, మెట్లు దిగే దారిలో ఇవైతే షాపులు అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి షాపులు. ఇక్కడ దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలండి. పిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా తీసుకెళ్ళండి. అటు సైడ్ వ్యూ అయితే సూపర్ అదిరిపోయిందండి. నాకైతే చాలా బాగా అనిపించింది. వెదరు చాలా బాగుంది. అయితే ఇక్కడ మనకు పటికలాగా కనిపిస్తుంది చూడండి, దాన్ని దిష్టి తగలకుండా ఇంటికి దిష్టి తీసి వేస్తారంటండి.
మా పాప అయితే అన్ని మెట్లు తనే దిగి తనే ఎక్కింది. కానీ జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ శారద చంద్రమౌళీశ్వర ఆలయం లాగా ఉందండి. అక్కడ కూడా క్లోజ్ అయ్యి ఉండే కాబట్టి మేమేం దర్శించుకోలేదు. ఇదేనండి paladhara panchadhara. పంచదార అంటే ఐదు మార్గాల ద్వారా, అంటే అక్కడే ఐదు మార్గాలలాగా వాటర్ అనేది వెళ్తుందండి. అయితే ఇది కొండ మధ్యలో నుంచి వాటర్ అనేది వస్తుంది. మనకు ఎక్కడి నుంచి వస్తున్నాయి వాటర్ అనేది కూడా మనము చెప్పలేము. ఇక్కడ శివలింగాన్ని సరస్వతి మాతనైతే ఏర్పాటు చేశారండి. చాలా బాగా అనిపించింది. ఇది చూస్తుంటేనే చాలా సంతోషం అనిపించింది. ఆ శివయ్య పైన వాటర్ పడుతుంటే చాలా అభిషేకం చేస్తున్నట్టు చాలా సంతోషంగా అనిపించింది. అక్కడ నుంచి మేమైతే శిఖరంకి బయలుదేరి వెళ్ళామండి. శిఖరం నుంచి చూస్తే మనకు srisailam కనిపిస్తుందండి. మాకు చాలా బాగా అనిపించింది ఇక్కడ కూడా. అయితే ఇక్కడికి వచ్చేసరికి మనకి వీటి నుంచి చూస్తే మొత్తం srisailam మొత్తం అయితే కనిపిస్తుందండి. టెంపుల్స్ అన్నీ అయితే కనిపిస్తున్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది ఇది కూడా. అయితే శివయ్య దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నందీశ్వరుని నుంచి శ్రీశైలంని చూస్తారండి చాలామంది. shikharam కూడా చాలా బాగా అనిపించింది. ఈ శిఖరేశ్వరం దగ్గర నుంచి కొంచెం కిందికి దిగితే అక్కడ శిఖరేశ్వర స్వామి ఆలయం అయితే ఉందండి. ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే అదిరిపోయింది. కాకపోతే ఈ టైంకి మేము వెళ్ళిన టైంకి వర్షం అయితే లైట్గా స్టార్ట్ అయింది. అంటే ఇంకా మేము బయలుదేరే టైంకి వెదర్ అయితే చేంజ్ అవుతూ ఉంది. ఇదేనండి శిఖరేశ్వర ఆలయము. చాలా బాగుంది. లోపల ఎవరూ లేనందుకు వీడియో తీసుకోవడానికి మనకు చిన్న అవకాశం దొరికింది.
అయితే
యాక్చువల్గా రాయి పైన రాళ్ళు పెట్టి మొక్కుకుంటే ఇల్లు కడతామని నమ్మకం అంట. చిన్నపిల్లలు కూడా అక్కడ ఇల్లు కట్టాలని మొక్కుకుంటున్నారు చూడండి. ఇక మా పాప అయితే ఏం కోరుకుందో కానీ కోరుకొని బొట్టు అయితే పెట్టుకొని బాయ్ చెప్పి బయలుదేరుతుందండి. వ్యూ అయితే ఇక్కడ చాలా బాగుందండి. చాలా హ్యాపీగా అనిపించింది, ప్రశాంతంగా ఉంది. వెదర్ అయితే కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. ఇక మేము ఇక్కడ సోడా, లెమన్ సోడా అయితే తాగేసి బయలుదేరామండి.